ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయాహారం మార్చి ఎనిమిది శనివారం. నేటి మన ధ్యాన లేఖనం యెహోషువ గ్రంథం పదో అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు. వారు అజేకాకు వచ్చు వరకు యెహోవా ఆకాశము నుండి గొప్ప వడగండ్లను వారి మీద పడవేసెను గనక వారు దానిచేత చనిపోయిరి. జనులు తమ శత్రువుల మీద పగ తీర్చుకొను వరకు సూర్యుడు నిలిచెను, చంద్రుడు ఆగెను. వ్యాఖ్యానాంశం యెహోషువ పదో భాగం, దేవుడు మన పక్షముగా ఉన్నాడు. వ్యాఖ్యానాంశం యెహోషువ పదో భాగం, దేవుడు మన పక్షముగా ఉన్నాడు. వ్యాఖ్యానం: గిబియోనులోని హివ్వీయులు ఇశ్రాయేలుతో సమాధాన నిబంధన చేసుకున్నారు గనక వారు ఇశ్రాయేలు సంరక్షణ క్రింద ఉన్నారు. దక్షిణాన ఉన్న వారి పొరుగు రాజ్యాలకు ఇది ఇష్టం లేదు. ఇశ్రాయేలు రాజు నాయకత్వంలోని ఐదుగురు అమోరీయుల రాజులు ఇప్పుడు గిబియోనుకు వ్యతిరేకంగా యుద్ధం చేయటానికి తమ సైన్యాలతో దాని ఎదుట దండు దిగి ఉన్నారు. అప్పుడు గిబియోనీయులు సహాయం కొరకు యెహోషువను వేడుకొన్నారు. గిబియోనును రక్షించడానికి యెహోషువ మరియు ఇశ్రాయేలు యోధులు రాత్రంతా నడిచి వెళ్ళారు. యెహోవా శత్రుసేనలపై గొప్ప వడగళ్లను కురిపిస్తూ తాను వారితో ఉన్నానని కనుపరచుచు యుద్ధం చేయమని వారిని ప్రోత్సహించాడు. ఆయన లక్ష్యం అద్భుతమైనది. ఇశ్రాయేలు వారి ఆయుధాల వలన కంటే ఎక్కువ మంది శత్రు సైనికులు వడగళ్లతో మరణించారు. ఇంకా కొందరు తప్పించుకునే ప్రమాదం లేకపోలేదు. శత్రురాజులు మక్కేదా వద్ద ఒక పెద్ద గుహలో దాక్కున్నారు. శత్రువును తరిమిన యెహోషువ ఆ గుహను భారీ రాళ్లతో మూయించివేశాడు. యెహోవా యెహోషువకు విజయాన్నిస్తానని వాగ్దానం చేశాడు. పూర్తి విజయానికి ఒకరోజు చాలదనిపించింది. విశ్వాసంతో యెహోషువ తమ శత్రువులపై ప్రతీకారం తీర్చుకునేంత వరకు సూర్యచంద్రులను ఉన్నచోటనే నిలబడమని ఆజ్ఞాపించాడు. ఈ విశిష్టమైన సంఘటన వేరే చోట్ల కూడా ధృవీకరించబడింది. దేవుని ప్రజలు ఆయనకు తగినట్టుగా నడుచుకోకపోయినప్పటికీ దేవుడు ఇప్పటికీ తన ప్రజల పక్షంగా ఉన్నాడు. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో రాయబడినట్లు దేవుడు మన పక్షమునుండగా మనకు విరోధి ఎవడు? దేవుడు తన వాక్యం విషయంలోనూ వాగ్దానాల విషయంలోనూ పరిపూర్ణమైన నమ్మకస్తుడుగా ఉన్నాడు. దేవుడు ఇప్పటికీ నరుని స్వరాన్ని వింటూనే ఉన్నాడు. ముఖ్యంగా పునరుత్థానుడై ఇప్పుడు మహిమలో ఉన్న మన ప్రభు అయిన యేసుక్రీస్తు స్వరాన్ని దేవుడు వింటూనే ఉన్నాడు. సహోదరుడు యూజీన్ పి వెడర్ జూనియర్ శుభములతో వందనాలు.